హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజైతే ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. ఇంకా నా day routine busy life ఇలా ఉంటుందన్నమాట. అయితే చపాతీ చేశాను అనమాట. చపాతీ చేసిన తర్వాత ఇంకా గ్యాస్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. అయితే ఇంకా ఈరోజు బాబుకి స్కూల్ అయితే లేదనమాట. మొత్తం స్కూళ్ళు కాలేజ్ అన్నీ మొత్తం ఈరోజు లీవ్ అని అయితే ఇచ్చేసారనమాట. బయట క్రికెట్ ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే చపాతీ చేశానని చెప్పి గ్యాస్ అంతా క్లీన్ చేశాను. ఇంకా అలాగే పొంగలి కూడా చేశాను అనమాట. చపాతీ నైట్ చేశానండి. ఇంకా టైం లేదులే అని చెప్పి గ్యాస్ కడగలేదు. మార్నింగ్ ఎలాగో స్కూల్ లేదులే అని చెప్పేసి అలానే పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఈరోజు మా టిఫిన్కి ఇంకా స్నానం చేసేసి టిఫిన్ అయితే చేయాలి. స్నానం చేసి టిఫిన్ చేసేస్తానమాట. ఇంకా చేసేసి కొంచెం బయటకైతే వెళ్ళాలి. పూజ బాబా టెంపుల్కి అయితే వెళ్ళాలనుకున్నాను, మరి వెళ్తానో లేదో తెలియదు. అయితే గ్యాస్ మొత్తము బ్రష్ అయితే ఉంటుంది కదా, ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇది బ్రష్ అయితే చాలా అసలు ఏలికి ఇలా అంటే కుచ్చుకుంటుందన్నమాట. మొత్తం అంతా వేళ్ళు బొక్కలు పడిపోతాయండి, అలా ఉంది ఈ బ్రష్ అయితే చాలా గట్టిగా. మనకి గ్యాస్ బర్నర్ చుట్టూ అంతా ఆయిల్ అయితే పేరుకుపోయి ఉంటుంది కదా, అది మొత్తం అంతా ఈ బ్రష్తో చుట్టూ అంతా క్లీన్ చేస్తుంది అనమాట. రిమూవ్ అయిపోతుంది. చాలా నీట్గా ఉంటుందండి గ్యాస్ స్టవ్ మాత్రము. అయితే ఒకప్పుడు నేను వెనిగర్ వేసిన తర్వాత నాకు ఈ గ్లాస్ ఏదో మంట వచ్చినట్టుగా ఏదో గ్లాస్ స్టవ్ అయితే పగులుతుందని నాకు చెప్పారనమాట. సర్వీసింగ్కి వచ్చినప్పుడు వెనిగర్ అయితే వాడతలేదు నేను, ఓన్లీ విమ్ లిక్విడ్ వాడుతున్నాను ప్రజెంట్ అయితే. అయితే అంత వీక్లీ వన్స్ కానీ ఖచ్చితంగా గ్యాస్ మొత్తం అంతా విమ్ లిక్విడ్ వేసి నీట్గా కడిగేస్తానమాట. అయితే అంతకు ముందు రోజే దోశ చేశాను, అప్పుడు మొత్తం అంతా క్లీన్ చేశాను. ఇప్పుడు ఓన్లీ బర్నర్స్ మాత్రమే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మనకి ఈ బ్రష్ ఆన్లైన్లో చిక్కుతాయండి, చాలా బాగుంటాయి. ఎందుకంటే చుట్టూ ఉన్న ఆయిల్ మరకలు ఉంటాయి కదా, ఆయిల్ మరకలన్నీ అది ఖర్చుకుపోయి అంత జిడ్డు జిడ్డు మాదిరి అయిపోతుంది. అది మొత్తం బ్రష్ పెట్టి నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా స్నానానికి అయితే వెళ్ళాలి. బర్నర్స్ కూడా మొత్తం అన్నీ క్లీన్ అయిపోయాయి. చూడండి ఎంత మొత్తం పిండి అంతా ఉందన్నమాట గ్యాస్ కింద. ఇంకా కొన్ని గ్యాస్ కింద తుడిచే బట్ట అయితే నాకు కనిపించలేదు ప్రజెంట్, ఇంకా దీంతోనే కడిగేసాను అనమాట. స్నానానికి వెళ్ళాలని చెప్పేసి మొత్తం అంతా నీట్గా కడిగేసేసాను. కొంచెం విమ్ లిక్విడ్ అయితే వేసుకున్నానండి, పెద్దగా ఏం వేసుకోలేదు.
I'm overheated, can hardly sleep at night, doing crazy dreaming. You're the reason why. Hiding by the baby, losing my mind. Don't try to save me. I feel alive. My world is faster and faster. The tears and the laughter. I'm here for the ride. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get. To love an emotional mess.
I'm in a trance, spinning out of control. Don't know what this dance is, but at least I'm not dancing alone. All kinds of crazy. You heard what I said. I blame you, lover. I'm out of my head. Some days my fear has me frozen. I'm brave and I'm broken. My soul is wide open. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get to love an emotional mess. You got me, babe, I'm yours to have. Don't hurt me, my heart's in your hands. You got me, babe, I'm yours to have. Don't hurt me, baby. You got me, babe, I'm yours to have. Don't hurt me, my heart's in your hands. You got me, babe, I'm yours to have. Don't hurt me, baby. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, I'm an emotional mess. Yes, 'cause you know how wild it could get. Yes, to love an emotional mess. Yes, you wouldn't want me any less.
ఇంకా నెక్స్ట్ అయితే మొత్తం అంత కసువు అయితే కొట్టుకొని వస్తానండి.
Yes, 'cause you know how wild it could get
బట్టలు అయితే మొత్తం చేసేసాను.
to love an emotional mess.
ఇంక ఇల్లు అయితే ఎంత నీట్గా కసువు కొట్టినా కూడా మా వారు వచ్చిన తర్వాత హోంవర్క్ రాయడమా, పేపర్లో డ్రాయింగ్ వేయడమా, అది ఇది ఏదో ఒక కసువు ఉండే ఉంటుందండి. ఆ బ్యాగ్ ఇదిలియడమా, క్యారీ బ్యాగ్ ఇదిలియడమా, ఏదో ఒక కసువు అయితే కంపల్సరీ ఇంట్లో ఉండే ఉంటుంది మనకి. ఎందుకంటే మాది ఓపెన్ ప్లేస్ ఎక్కువ అండి, ముందర చెట్లు అలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సైడ్ కూడా అంతే ఎక్కువ గాలి అయితే వచ్చేస్తుంది, ప్లస్ దుమ్ము కూడా ఎక్కువ ఉంటుంది. ఎంత దుమ్ము ఉన్నా లేకున్నా మనం పొద్దున సాయంత్రం అయితే కంపల్సరీ కసువు కొట్టుకోకుంటే మనం నడుస్తున్నప్పుడు ఇంకా పాదాలకు అంత చిన్న చిన్న ఇసుక అయితే టచ్ అవుతుందన్నమాట. అలా ఏం బాగుండదు. మనం కొంచెం ఓపిక చేసుకొని క్లీన్ చేసుకుంటే బాగుంటుందన్నమాట.
ఇంక ఈరోజు అయితే అసలు ఆ టైం అసలు బాగాలేదండి. 3 టైమ్స్ అయితే వీడియో ఎడిటింగ్ చేస్తున్నా. మధ్య మధ్యలో కొరియర్ వాళ్ళు 2 టైమ్స్ చేశారు, తర్వాత మా ఫ్రెండ్స్ చేశారనమాట. 4 టైమ్స్ అయితే ఫోన్ వచ్చింది. అస్సలే టైం బాగాలేదు. వీడియో ఎడిటింగ్ అంతా చాలా టైం పట్టేసింది అనమాట. ఇదిగో ఇలా నడిచింది ఇంకా నా డే. ఇంక తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి మొత్తం బయట అయితే అంతా కసువు చిమ్మేద్దామని చెప్పేసి బయటకైతే వచ్చేసాను. నాకైతే గుళ్ళో ఒక పూజారి బయట మేము టౌన్కి వెళ్ళినప్పుడు కనిపించాడు అనమాట. అయితే మా ఫ్రెండ్కి చెప్పాడంట, మా ఫ్రెండ్ చెప్పింది కలబంద మొక్క తీసుకుపోతుంటే ఎందుకు అని నేను అడిగితే ఇలా చెప్పిందనమాట. కలబంద కానీ తులసమ్మ కానీ రెండు పక్కన పక్కన పెట్టి పూజ చేస్తే చాలా మంచిదండి. మన పిల్లలకి ఎవరికైనా చదువు రాని వాళ్ళు ఉంటారు కదా, మన ఇంట్లో మన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మనం ఇలా పూజ చేస్తే కలిసి వస్తుందంట, అంటే చదువు బాగా వస్తుందన్నమాట. తులసమ్మని కానీ కలబందని కానీ రెండు పక్కన పక్కన పెట్టి పూజ చేసి మనం పూజ చేస్తున్నప్పుడు మనకి అదే మన సుమంగలిగా ఉండాలని చెప్పి మనం కోరుకుంటాం కదా తులసమ్మకి పూజ చేసినప్పుడు. అలాగే మన పిల్లల భవిష్యత్తు గురించి కూడా మనం అనుకోవచ్చు అంటండి. ఆ రెండిటికి పూజ చేస్తే చాలా మంచిదంట. అందుకే నేను ఇదివరకు ఓన్లీ తులసి మొక్క అయితే నాటాను. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి కొంచెం కలబంద మొక్క కూడా తెచ్చి పక్కన అయితే పెట్టేశాను అనమాట. చూడండి ఇంటి ముందర ఎలా ఉందో అసలు. ఏంటండి ఇప్పుడు వర్షం వచ్చేస్తుందేమో అసలు. టైం ఇప్పుడు చూసారా, టైము మార్నింగ్ టైం ఇది, కానీ ఈవినింగ్ వర్షం వచ్చేస్తుందేమో అనేలా ఉందన్నమాట. ఇంకా తప్పదు ఇలా. అది అక్కడైతే ఒక కుక్కలు అయితే ఉన్నాయండి. డైలీ వచ్చేసి 3 స్టెప్స్ ఉంటే 3 స్టెప్స్ మీద ఒక్కొక్క స్టెప్స్ మీద ఒక్కొక్క కుక్క పడుకొని ఉంటుంది. అస్సలు అర్థమే కాదనమాట నాకు. స్టెప్స్ అయితే 3 ఉన్నాయి. 3 స్టెప్స్ మీద ఒక్కొక్క స్టెప్ మీద ఒక్కొక్క కుక్క పడుకొని ఉంటుంది. అసలు వీడియో తీద్దామంటే ఎక్కడ మిందికి వస్తాయో అని ఒక భయం అన్నమాట. ఈ మధ్య కొంచెం అలవాటు అయిపోయాయి, ఏమీ అనవండి. పక్కన వాళ్ళైతే పెంచుకుంటున్నారనమాట. యాక్చువల్గా అంటే అవి ఇక్కడ కొంచెం అదిగో వాటర్ అలా చల్లుతాం కదా, చల్లగా ఉంటుందని చెప్పేసి ఎక్కువ ఎక్కడనే ఉంటాయన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి మీగడ అయితే తీసానండి. అయితే నెయ్యి అయితే తీసుకున్నాను అనమాట. అది మీకు వీడియోలో చూపిద్దాం. అదిగో పక్కన వైట్ కలర్లో పెట్టాను కదా, అది నెయ్యి అయితే 300 అంట, హాఫ్ కేజీ తీసుకున్నాను. అయితే వీడియోలో మర్చిపోయానండి ఇవన్నీ చూపించుకుంటా నెయ్యి చూపించడం. ఓకేలే. ఇంకా తర్వాత వచ్చేసి మార్నింగ్ సబ్జాలు వాటర్లో అయితే ఖచ్చితంగా తాగుతానండి. బ్రేక్ఫాస్ట్ తిన్నా తినకపోయినా స్కిప్ చేసినా మాత్రం రెగ్యులర్ సబ్జాలు అయితే డైలీ తాగుతాను. నేను డైలీ తాగినా నువ్వు వెయిట్ తగ్గలేదే అని మీరు అనొచ్చు. తగ్గినా తగ్గకపోయినా సబ్జాలు మాత్రం కంటిన్యూగా తాగుతాను. అలాగే కొంచెం నాకు కొంచెం మోకాలు నొప్పి కూడా లైట్గా ఉంది, అందుకని చెప్పేసి డాక్టర్ బాదం పప్పు అయితే ఖచ్చితంగా తినమన్నారు. బట్ వెయిట్ అవుతానో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా అయితే బాదం పప్పు కూడా తింటాను. అలాగే వచ్చేసి ఇక్కడ గీ వేసి ఓన్లీ ఏమంటారండి, సారీ, పొంగల్ చేశాను అనమాట. ఓన్లీ పెసరబ్యాళ్ళు అయితే 2 గ్లాసులు వేసేసి రైస్ వచ్చేసి హాఫ్ కప్పు మాత్రమే వేసానండి. అది కూడా ఓన్లీ గీతోనే చేశాను అనమాట. నెయ్యి వేసాను, ఆవు నెయ్యి అండి, చక్కగా ఆవు నెయ్యి వేసి అయితే చేసి పెట్టాను అనమాట. ఇంకా అలాగే వచ్చేసి దాంట్లోకి పప్పులు పల్లీలు చట్నీ అయితే చేశాను. ఇది కామన్గా అందరూ చేసుకునేది, నువ్వేం చెప్తున్నావు అని అనొచ్చు. ఇంకా చూడండి, తర్వాత అయితే నేను కాళ్ళు కడుక్కొని వచ్చి ఇంకా తినడానికైతే కూర్చుంటున్నాను అనమాట. టిఫిన్ చేయడానికి పొంగలి చాలా మంచిది అనమాట. యాక్చువల్గా అంటే సమ్మర్లోనే ఎక్కువ ప్రిపేర్ చేయాలి, కానీ మనం ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మాత్రం నేనైతే ఇలా పొంగల్ చేస్తున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇలా గడిచిందండి. మీకు నా వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా నిన్నటి వ్లాగు అండ్ కంటిన్యూషన్ వ్లాగ్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్లో వచ్చేసి నిన్నటి వ్లాగు అండ్ ఈ రోజుటి వ్లాగ్ అన్నట్టుగా 2 వ్లాగ్స్ కంటిన్యూ చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా వ్లాగ్లో ఏవైనా మిస్టేక్ ఉంటే చెప్పండి, నేను కంటెంట్ అనేది చేంజ్ చేసుకుంటాను. ఇది ప్రతి ఒక్క వీడియోలో అయితే చేశాను. ఇంకా వ్లాగ్ ఎలా అనిపించిందో మాత్రం మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేసేయండి నాకు. ఇంకా తర్వాత వచ్చేసి బట్టలన్నీ తీసేసి ఆరేసేయాలండి. చెప్పాను కదా, మిషన్కి అయితే వేసేసాను బెడ్షీట్స్ అన్నీ. కంపల్సరీ వాషింగ్ మిషన్ అయితే ఉంది కదండి, 15 డేస్కి ఒకసారి 10 డేస్కి ఒకసారి అయితే ఖచ్చితంగా వేసేస్తాను అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి పాలాక్ అయితే వచ్చేసింది. అయితే ఎందుకు వచ్చిందంటే అమౌంట్ చేంజ్ అయితే ఉన్నదండి, చేంజ్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోయిందనమాట. మాకు ఈవినింగ్ టైంలో వస్తాయి మిల్క్ అయితే, ఆ చేంజ్ చేయాల్సింటే వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయిందనమాట. ఇంకా నేను మా వాడు తింటున్నాము. ఇంకా మా ఆయన అయితే లేరు, ప్రజెంట్ బయటకు వెళ్ళిపోయారనమాట. టిఫిన్ ఏం చేయలేదు, పని ఉందని చెప్పి బయటికి వెళ్ళారనమాట. నేను బాబు మాత్రమే తింటున్నాము. పొంగల్ అయితే చాలా బాగుందండి. నెయ్యి వేసాను నేను. యాక్చువల్గా నెయ్యి వేస్తే తినను, బట్ ఎందుకో ఈరోజు అలానే తింటున్నా. నెయ్యి వేస్తే నాకు ఏదో స్మెల్, ఏదో ఫ్లేవర్ అనిపిస్తుంది. ఇంకా అలా కంటిన్యూ చేసేసాను. ఓకే అండి, మీకు ఇంకా నా బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా నైట్ వచ్చేసి చపాతీను అండ్ బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. రైస్ అయితే చేయడం లేదు. నైట్కి వచ్చేసి ఓన్లీ చపాతీ అండ్ బెండకాయ తాలింపు, ఇంకా కొంచెం చింతకాయ పచ్చడి అండ్ మార్నింగ్ చేసిన పప్పు అయితే కొంచెం ఉందన్నమాట. ఇంకా కొంచెం బెండకాయ ఫ్రై అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకా బెండకాయలన్నీ కట్ చేసుకొని ఫ్రై అయితే చేసేసాను. ఇదిగో చూడండి, ఇదేనండి. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి బెండకాయలు, ఒక హాఫ్ కిలో అలా ఉన్నాయి. ఇంకా బెండకాయ fry and chapati and morning పప్పు, చింతకాయ పచ్చడి. ఇదేనండి ఈరోజు బ్లాగ్ అయితే. మీకు నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.